Hello viewers, welcome to our channel. వంటింటికి కేర్ ఆఫ్ అడ్రస్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఈరోజు సార్ నాతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి మీకు కావాల్సినటువంటి ఆయుర్వేదిక్ రిలేటెడ్, హెల్త్ రిలేటెడ్గా కొన్ని టాపిక్స్ అడిగి తెలుసుకుందాం. మనకి ఏ విధంగా మేకింగ్ చేసి చూపించబోతున్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి మేకింగ్ చేసి చూపించబోతున్నాము?
సో కామన్గా ప్రేక్షకులు ఎదుర్కొనేటువంటి కామన్ అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తానమ్మా.
Okay sir.
మోకాళ్ళ నొప్పులకి చక్కటి లేపన ద్రవ్యం అనేటువంటి అంశం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మోకాళ్ళ నొప్పుల సమస్య వయస్సు నిమిత్తం లేకుండా ఈ మధ్యకాలంలో వేలాది మందిని, లక్షలాది మందిని వేధిస్తుందంటే అతిశయోక్తి కాదు. దీనికి కారణాలు కోకొల్లలు. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య వచ్చినప్పుడు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు, రకరకాల ఆయిల్స్ వాడుతుంటారు, అదేవిధంగా రకరకాల స్ప్రేస్ వాడుతుంటారు, రకరకాల పైపూత మందులు వాడుకుంటుంటారు. మరి కొంతమంది అయితే అవగాహన సరిగ్గా లేకపోవడం చేత లేదా తప్పనిసరి పరిస్థితుల్లో కడుపులో కూడా రకరకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు కూడా డాక్టర్ల పర్యవేక్షణ లేకుండా కూడా వాడేటువంటి పరిస్థితి కూడా కలుగుతూ ఉంటుంది. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు చక్కటి గృహ వైద్యం పైన మనకు చక్కని అవగాహన కలిగి ఉంటే మోకాళ్ళ నొప్పుల సమస్యని చాలా సులువుగా తగ్గించుకోవచ్చు. ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు లేపన ద్రవ్యంగా పైపూత మందుగా ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే నాలుగు పదార్థాలని నేను చెప్పినటువంటి పద్ధతిలో కలిపి తయారు చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అన్నమాట. ఆ నాలుగు పదార్థాలు ఏంటంటే మొట్టమొదటిది ఆవాలు. ఆవాలను కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి చూర్ణంలాగా చేసుకోవాలన్నమాట. అంటే బరక బరక చూర్ణం అయిపోతుంది. అదేవిధంగా రెండవ పదార్థంగా నువ్వులు. నల్ల నువ్వులు దొరికితే నల్ల నువ్వులు వాడుకోండి, నల్ల నువ్వులు లేని పక్షంలో తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు అనమాట. తెల్ల నువ్వులు లేదా నల్ల నువ్వు నల్ల నువ్వులను కూడా కాస్త వేయించేసేసి మిక్సీలో వేసేసి బరక బరకగా అంతా కలిపేసేసుకోండి. అదేవిధంగా మూడవ పదార్థంగా మిరియాలు. మిరియాలను కూడా కాస్త వేయించేసేసి పౌడర్ లాగా తయారు చేసుకోండి. నాలుగవ పదార్థంగా కర్పూరం. కర్పూరం అనేసరికి చాలామందికి సందేహం వస్తుంటుంది. ఉంట కర్పూరము లేదా హారతి కర్పూరం, మన ఇండ్లలో ఉండేటువంటి కర్పూరం వాడుకుంటే సరిపోతుంది. మరి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మొట్టమొదట ఆవాలను వేయించేసి చూర్ణం చేసుకుంటాం కదా, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని కాస్త ఇందులో కలిపేసారు. అంటే యాభై గ్రాములు. మీకు ప్రమాణం కూడా ఎంత కలుపుకోవాలని చెప్తున్నాను చూడండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేది ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుంది. యాభై గ్రాములు ఆవాల చూర్ణము ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. రెండవ పదార్థంగా నువ్వుల చూర్ణం. ఇక్కడ నేను నల్ల నువ్వుల చూర్ణం కలపడం జరుగుతుంది. మీకు ఇంతకుముందే చెప్పాను కదా, ఒకవేళ మీకు తెల్ల నువ్వులు దొరికేట్లయితే తెల్ల నువ్వుల చూర్ణం కూడా కలుపుకోవచ్చు అనమాట. రెండవ పదార్థంగా నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వుల చూర్ణము ఒక యాభై గ్రాములు కలుపుకోవాలి. ఔషధం తయారు చేసి చూపించేందుకు కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుంది. మూడవ పదార్థంగా మిరియాల చూర్ణం. మిరియాల చూర్ణాన్ని కూడా ఒక యాభై గ్రాములు కలుపుకోవాలి. చిట్ట చివరగా నాలుగవ పదార్థంగా కర్పూరం. కర్పూరాన్ని జస్ట్ అలాగా నలిచేసేసరికి పౌడర్ లాగా అయిపోతుంది అనమాట. ఇది కూడా ఒక యాభై గ్రాముల ప్రమాణం కలుపుకోవాలి. ఈ నాలుగు పదార్థాలు కలుపుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం రెడీ అయిపోతుంది అనమాట. ఆవాలు, అదేవిధంగా నువ్వులు, మిరియాలు, కర్పూరం, ఈ నాలుగు పదార్థాలు నేను చెప్పినటువంటి పద్ధతిలో ఒక్కొక్కటి యాభై గ్రాముల చొప్పున తీసుకొని అన్నిటిని బాగా కలపడం వల్ల ఈ విధంగా బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం కేవలము ఒక్క అర నిమిషం లేదా ఒక్క నిమిషం లోపే తయారైపోతుంది అనమాట. చూడండి, బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం తయారైపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి లేపన ద్రవ్యాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి తగినంత, మీకు సమస్య ఎక్కువగా ఉండి మరి రెండు మోకాళ్ళ నొప్పులకి సమస్య ఉన్నట్లయితే ఎక్కువ తీసుకోవచ్చు, సమస్య కొద్దిగా ఉండి ఒక మోకాళ్ళ నొప్పికైతే తక్కువ తీసుకోవచ్చు. మీకు ఎంత అవసరమైతే అంత ఆ యొక్క ఔషధాన్ని తీసుకొని దాన్ని దానిలో తగినంత నీరు పోసేసి బాగా కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం తయారైపోతుంది అనమాట. అంటే ఎలాగ ఉండాలంటే తేనె కంటే కాస్త చిక్కగా ఉండాలన్నమాట. ఆ విధంగా తయారు చేసేసుకొని ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఆ యొక్క లేపన ద్రవ్యాన్ని మోకాలు భాగం అంతా, అంటే మోకాలు ముందు భాగము, వెనుక భాగము, సైడ్లకి బాగా అప్లై చేసేసి ఒక గంట ఆగిన తర్వాత గోరువెచ్చని నీటితో కడిగేస్తుండాలి. లేకపోతే ఆ విధంగా అప్లై చేసేసి ఒక రాత్రిపూట అప్లై చేసి ఉదయం పూట కడిగేసినా సరిపోతుంది, అంటే కట్టు కట్టేసేసి. అంటే మీకు ఎలా వీలైతే అలాగా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతంగా, అద్భుతంగా, శీఘ్రంగా ఈ యొక్క ఔషధం పనిచేసి మోకాళ్ళ నొప్పులు చాలా త్వరగా తగ్గేందుకు చాలా చక్కగా ఈ యొక్క ఔషధం సహకరిస్తుంది. ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ ఆవాల్లో ఉన్నటువంటి ఈ మెరిస్టిసిన్ను, ఆవాల్లో ఉన్నటువంటి సినిగ్రిన్ను, మైరోసిన్ను ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ యొక్క నొప్పిని తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ నువ్వుల్లో ఉన్నటువంటి లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు, మిరియాలో ఉన్నటువంటి పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థము, కర్పూరంలో ఉన్నటువంటి క్యాంఫరాల్ అనేటువంటి రసాయన పదార్థం, ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మోకాళ్ళ భాగంలో వచ్చేటువంటి నొప్పి, పోటు, సలుపు, బాధ, అసౌకర్యము ఇవన్నీ తగ్గేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. మరి ఈ యొక్క ఔషధాన్ని నేను చెప్పినటువంటి పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ జనాలకి యూజ్ అయ్యేటటువంటిది. సో మరి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? ఒకవేళ మీకు ఈ రెమెడీ యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. If in case మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మీకు సార్ని అడిగి ఎలా చేయాలి ఏంటి అని అడిగినా సరే మేము డెఫినెట్గా సార్తో డిస్కస్ చేసి ఆ వీడియో చేయడానికి కూడా తప్పకుండా ట్రై చేస్తాం. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి our channel.